వేణు గారు, బలగం మూవీ తర్వాత ఇప్పుడు Yellamma Movie ఒకటి తీస్తున్నారు. దానికి హీరోయిన్గా సాయి పల్లవిని సెలెక్ట్ చేసుకున్నారు. దాని గురించి మీరేమంటారు?
వార్త చూశాక సర్ప్రైజ్ అయ్యా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
వేణుకి ఇంత టైం పట్టిందా సాయి పల్లవిని సెలెక్ట్ చేసుకోవడానికి?
<chuckles>
అంటే అది ఎల్లమ్మ కాన్సెప్ట్ ఫస్ట్ నాని దగ్గరికి వెళ్ళింది, తర్వాత అటు ఇటు ఎటెటెటెటో తిరిగి లాస్ట్ నితిన్ దగ్గర లాక్ అయ్యిందని నేను అనుకుంటున్నా.
ఓకే. ఓకే.
సంథింగ్. ఇప్పుడు సాయి పల్లవి, వేణు అసలు మంచి కాన్సెప్ట్ అనుకున్నాడు. బలగం తర్వాత ఎల్లమ్మ మంచి కాన్సెప్ట్ ఎంచుకున్నాడు.
ఓకే. ఓకే.
ఇలా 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 ఉంటే బాగుండు అనుకున్నాడు. దీనికి నాని అయితే ఫుల్ న్యాయం చేస్తాడని కూడా ఆయన అనుకున్నాడు. పాపం ఏదో కారణం చేత ఆయన ఖాళీ దొరకలేదుకో చేయలేకపోయాడు. దాన్ని రీప్లేస్ చేయడానికి ఎవరుంటే బాగుంటారు ఎవరుంటే బాగుంటారని బలమైన హీరోల చుట్టూ తిరిగాడు ఫస్ట్.
ఓకే.
నేను బలమైన హీరోల చుట్టే ఎందుకు తిరగాలి, బలమైన హీరోయిన్ చుట్టూ తిరిగితే అప్పుడు ఏ హీరో ఉన్నా పర్లేదు కదా అన్న ఆలోచన ఇప్పుడు వచ్చింది.
ఓకే.
అసలు నువ్వు ఎల్లమ్మ అనుకున్నప్పుడే సాయి పల్లవి దగ్గరికి వెళ్ళంటే ఈ పాటికి షూట్ కూడా స్టార్ట్ అయిపోయేది. సీరియస్లీ. అంటే ఎందుకు మనకి కళ్ళ ముందు కొన్ని కొన్ని బలమైన కాన్సెప్ట్స్ ఉన్నప్పుడు ఆప్షన్స్ తక్కువే. ఇప్పుడు సాయి పల్లవి తర్వాత అసలు ఆమె న్యాయం చేస్తుంది కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్కి. ఇంకెవరైనా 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 వెతుక్కుంటాం, వీళ్ళు లేదు వాళ్ళు లేదని. కానీ వేణు మంచి డెసిషన్ తీసుకున్నాడు. He's a very good director actually. ఇప్పుడు నీకు ఈ జానపద కథలు ఉంటాయి, హరికథలు, అవి చెప్పాలన్నా అనర్గళంగా చెప్తాడు.
అవును.
మీకు అసలు ఆయన కమెడియన్నే చూస్తారు కానీ ఒక నటుడుగానే చూశారు, జబర్దస్త్లో చూశారు. కానీ వేణు టాలెంట్ వాజ్ అసలు నెక్స్ట్ లెవెల్ టాలెంట్, మామూలు టాలెంట్ కాదు, అందరికీ ఉండదు. వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కూడా సత్య, ధనరాజు ఇట్లా ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలా బాగా టాలెంట్ ఉన్న వ్యక్తి వేణు. ఉంటాడు చూడ్డానికి కానీ he's very well talented.
అవును. <chuckles>
And మంచి మంచి కాన్సెప్ట్స్ అన్న ఎలా అనుకుంటాడంటే కథని ఇలా అనుకొని అలా చూసేస్తాడు కళ్ళల్లోనే స్క్రీన్లో.
ఓకే.
ఓకే అరే ఇది భలే ఉంటుంది. ఇక్కడ కూర్చొని ఆడియన్స్ పల్స్ చెప్పేస్తాడు ఒక డైరెక్టర్గా, ఇది ఇట్లా ఉండాలి అట్లుంటే బాగుండు అనిపిస్తుంది.
<chuckles>
మాస్టర్ మైండ్ డైరెక్టర్స్ అలా చేయగలరు. ఈ అబ్బాయి ఏం పెద్ద డైరెక్షన్లో కోర్సులు ఏం తీసుకోవాలా, టెక్నికల్గా కూడా ఇప్పటికీ సరిగ్గా తెలియదు కొన్ని కొన్ని.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఏదన్నా సీజీ వర్క్ చేయించుకోవాలన్నా కూడా, గ్రీన్ మ్యాట్ వర్క్ చేయించుకోవాలన్నా, బ్లూ మ్యాట్ వర్క్ చేయించుకోవాలన్నా డైరెక్టర్ కూడా ఒక నాలెడ్జ్ ఉంటుంది.
అవును.
ఈ అబ్బాయికి అవి కూడా అంత పెద్ద పెద్దవి కూడా తెలియదు, నేర్చుకోలేదు. కానీ ఒక తను అనుకున్న కథని ఎలా ప్రజెంట్ చేస్తే ఆడియన్స్ థ్రిల్ ఫీల్ అవుతాడు అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసు.
ఓకే.
అంటే డైరెక్షన్ చదివి టెక్నికల్స్ అన్నీ బాగా నేర్చుకొని డైరెక్టర్ అయ్యే వాళ్ళు వేరు, సక్సెస్ అయ్యే వాళ్ళు వేరు. అలాంటి వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు.
అవును.
కానీ ఒక ప్రేక్షకుడిలాగా ఒక సినిమాని ఊహించుకొని ఇలా తీస్తే బాగుంటుంది అనుకొని సినిమా తీసి ప్రేక్షకుని మెప్పించడం వేరు, ఆయన లాంటి ప్రేక్షకుల్ని అలా చాలా అరుదు. అండ్ తనకి ఇప్పుడు సాయి పల్లవి, సాయి పల్లవి గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎన్ని రోజులైనా సరిపోదు.
అవును.
Because the perfect actress తను. అండ్ ఏ సినిమా చూడు అలాగే ఉంటుంది సాయి పల్లవి. అలా ఉంటేనే ఆమెను తీసుకుంటారు. తండేల్లోనూ అదే క్యారెక్టర్, అదే లంగావని, అదే హెయిర్ స్టైల్, అంతే. నిన్న అమరన్లో కూడా అంతే, చాలా ఫ్రీగా సింపుల్గా అలా ఉండింది.
అవును.
ఆమె పట్టుకుందంటే ప్రాజెక్ట్ హిట్. కానీ ఆమె పట్టుకోవాలంటే ప్రాజెక్ట్లో దమ్ము ఉండాలి. ఊరికి ఏదో ఉంటే రాండమ్మా రెండు డైలాగులు చెప్పేసి అలా అలా రెండు డ్యాన్స్లు వేసుకో అంటే రాదు, సంథింగ్ ఉండాలి.
ఓకే.
సో ఆ రేంజ్ కథలను ఎంచుకుంటూ మంచి lady super star, lady power star లాగా ఎదిగింది.
అవును.
సో ఇప్పుడు వేణుకి సాయి పల్లవి బిగ్గెస్ట్ ప్లస్ అని చెప్పుకోవాలి. ఎల్లమ్మ రేంజ్ పెంచేసింది ఒక్కసారి సాయి పల్లవి బొమ్మ పడగానే.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది.
మూవీ చూడకుండానే, ఇంకా మూవీ రాకుండానే మీరు చెప్పేస్తున్నారు.
చెప్పేసి అంటే వేణు అనుకున్న కాన్సెప్ట్ అది.
<chuckles>
అది పాపం అందరి చుట్టూ తిరిగింది. పెద్ద పెద్ద హీరోలు ఉంటే బాగుండని అందరి చుట్టూ తిరిగింది.
ఓకే.
తన మైండ్ చూడు ఎంత బాగా ఆలోచించిందని నాకు నచ్చింది.
ఓకే.
పెద్ద హీరోనే ఎందుకు ఉండాలి, పెద్ద హీరోయిన్ ఉన్నా కూడా ఏ హీరోని పెట్టినా కూడా నడిచేస్తుంది కదా అని చెప్పి ఇటు టర్న్ తీసుకున్నాడు.
ఓకే. అయితే ఇప్పుడు ఇంకా హీరోని డిసైడ్ చేయలేదంటారా?
హీరో నితిన్ అనుకుంటున్నారు, బట్ ఇప్పటికీ నాకు తెలియదు లాక్ అయ్యాడా లేదా అనేది.
ఓకే.